Daiblite smart rice cooker మీరు ఇక్కడ చూస్తున్నారు. మరి ఇందులో కనుక మీరు చూసినట్టయితే ఇక్కడ ఎక్స్ట్రీమ్ హీటింగ్ అనేది వన్ ట్వంటీ డిగ్రీ సెంటిగ్రేడ్ వరకు రైస్ కుక్ చేయడం అనేది జరుగుతుంది. అట్ the same time ఇందులో మీకు ర్యాపిడ్ చిల్లింగ్ అలానే ఇది జీరో డిగ్రీ సెంటిగ్రేడ్ వరకు వెళ్తుంది. మేము ఈ యూనిట్ని పూర్తిగా మేము టచ్ స్క్రీన్ కంట్రోల్స్తో అలాగనే దీన్ని మొబైల్ నుంచి కూడా మనం ఆపరేట్ చేయొచ్చు. అట్లాగనే దీనిని ఏఐ బేస్డ్ ఆల్గరిథంతో అట్లానే మేము ఐఓటీ బేస్డ్ కంట్రోల్స్తో ఈ యూనిట్ని ఎక్కడున్నా కానీ ఈవెన్ వేరే కంట్రీ నుంచి కూడా దీన్ని ఆపరేట్ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇందులో ప్రాథమికంగా ఒకటి గంజిని కొంత తీసివేయటం ద్వారా స్టార్చ్ని తీసివేయటం ఒకటైతే, మరొకటి ఏంటంటే మనకి నలభై ఐదు నుంచి అరవై శాతం వరకు ఉండేటటువంటి ఆర్డిఎస్ని ఇది ఎస్డిఎస్గా కన్వర్ట్ చేసే ఒక ప్రాసెస్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అట్లానే ఇందులో రెసిస్టెంట్ స్టార్చ్ అనేది వన్ ట్వంటీ పర్సెంట్ వరకు పెరగటం జరుగుతుంది. సో సినర్జెటిక్ ఎఫెక్ట్గా ఈ మూడింటిని కలుపుకుని ఇది గ్లైసెమిక్ ఇండెక్స్ని మనకి ఒక ట్వంటీ పర్సెంట్ వరకు వరి రకాలకు తగ్గించి వండి వండి ఇవ్వటానికి మనకి అవకాశం ఉంది. దీనికి మాకు ఈ మధ్యనే పేటెంట్ కూడా లభించింది. ఇది ప్రపంచంలోనే మొదటి డయాబ్లైట్ స్మార్ట్ rice cooker. ఇది డయాబెటిక్ పేషెంట్స్ కానీ, అంటే వారి షుగర్ నియంత్రణలో ఉంచుకోవటానికి కానీ, అట్లానే డయాబెటీస్ లేని వారు కూడా, అంటే ఇప్పుడు మనందరికీ మనం ఎక్కువ క్యాలరీస్ తీసుకుంటా ఉన్నాము, శారీరక శ్రమ తగ్గిపోతా ఉంది. మరేమంటే తక్కువగా నిదానంగా జీర్ణమయ్యే ఆహారాన్ని లేదా తక్కువ జిఐ ఉండే ఆహార పదార్థాన్ని మనం తీసుకున్నప్పుడు మనకి కలిగే ఇదేమంటే మనకు తొందరగా ఆకలి అనిపించకపోవటము, దానివల్ల మనం ఎక్కువ ఆహార పదార్థాలని లేదా వెంట వెంటనే తీసుకోకపోవటం వలన ఇది ఒబెసిటీ రాకుండా చూసుకోవటానికి కానీ, మంచి మెటబాలిక్ రేట్ మెయింటైన్ చేయడానికి కానీ ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి కొన్ని రోజుల్లో మేము మా యూనివర్సిటీ పెద్దల సహకారంతో దీన్ని రెండు రకాల మోడల్స్ ని మార్కెట్లో తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తామండి. ఇప్పుడు మరి ఒక సందేహం కలగచ్చు ఏంటంటే ఇందులో సేమ్ కుకింగ్ మెకానిజం అన్నప్పుడు ఇది ఓన్లీ మనం రైస్కే ఉపయోగించాలా, లేకపోతే millets కానీ లేకపోతే వేరే వేరే వాటికి కూడా మనం ఉపయోగించవచ్చా, లేకపోతే ఇందులో పప్పు వండుకోవచ్చా, సాంబార్ వండుకోవచ్చా, ఇలాంటి సందేహాలు మనకు కలగచ్చు. వాస్తవానికి ఇది పేరుకి rice cooker అని అంటున్నాం కానీ ఇందులో ఏదైనా కుక్ చేసుకునే అవకాశం ఉందండి. అయితే ఒక చిన్న సందేహం ఏంటంటే ఇప్పుడు మనం millets కానీ లేదంటే వీట్ బేస్డ్ ప్రోడక్ట్స్ కానీ ఏదైనా మనం తీసుకున్నప్పుడు, లేదా ప్రోటీన్ ఎక్కువ ఉండేటటువంటి కొన్ని ఆహార పదార్థాలు మనం కనుక ఇందులో కుక్ చేసినప్పుడు వాటికి ఆల్రెడీ తక్కువ జిఐ ఉంటే, అంటే అవి ఆల్రెడీ నిదానంగా జీర్ణమయ్యే స్వభావాన్ని కలిగి ఉన్న వాటిని మనం ఇందులో పెడితే అవి ఇంకా నిదానంగా జీర్ణమయ్యేటటువంటి ఒక దాన్ని ఇది తీసుకొస్తుందా అంటే అది కొంతవరకు చాలా తక్కువ వరకు మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ లేదా టూ త్రీ పర్సెంట్ వరకు తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది తప్పితే, ఉదాహరణకు మనం ఏదైనా ఒక మిల్లెట్ వెరైటీ మనం తీసుకుంటే దానికి కనుక ముప్పై ఐదు లేదా నలభై ఉంది అనుకుంటే ఆ నలభై నుంచి ఇరవై అయిపోద్ది అనే దానికి అవకాశం అయితే లేదండి. అందుకనే మనం దీన్ని rice cooker అనేసేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే రైస్ వెరైటీస్లో మనకి ఎక్కువ వరి రకాలు మనకి ఎక్కువ జిఐ ఉన్నాయి, వాటికి ఈ ప్రాసెస్ ట్రీట్మెంట్ ఇవ్వటం ద్వారా తగ్గించవచ్చు అనేది మనం ప్రాథమికంగా చెప్తా ఉన్నామండి. అలానే వరి రకాలలో కూడా కొన్ని రకాలు తక్కువ జిఐ ఉన్నటువంటి రకాలని కనుక మనం తీసుకుంటే అవి సాధారణంగా వండినా కానీ కూడా లేదా దీనివల్ల వండినా కూడా పెద్దగా మనకి తేడా అనేది కనిపించదు. కానీ మనం తీసుకున్న ఎక్కువ రకాల్లో మనకి ఎక్కువ జిఐ ఉంది కాబట్టి ఇది మనకి ఉపయోగపడుతుందండి.